రామా కృష్ణ, ఎప్పుడు నన్ను తీసుకుపోతావు? అమ్మా.
నానా, ఓ నాయనా.
నాయనా, చెప్తా.
నాయనా.
ఆఫీస్కి పోతున్నావా నాయనా?
నేను ఆఫీస్కి పోతా. ఆఫీస్కి పోతాను. నువ్వేమి నీ కిందికి దిగవద్దు.
సరే.
టయానికి టాబ్లెట్లు వేసుకో. అది కూడా ఆ పాపనే తీసుకొస్తుంది. నా పెళ్ళాముంది కదా, అదే తీసుకొస్తలే. దాన్ని ఓకే పిలుసు, వచ్చి టాబ్లెట్లు ఇస్తుంది. అంతకంటే ముందు ఏమన్నా తిను. ఆ? తిన్న తర్వాత టాబ్లెట్లు వేసుకోలే, మర్చిపోవద్దు. నేను మరి ఆఫీస్కి వెళ్తున్నా.
సరే నాయనా.
సరే మరి, సరే, జాగ్రత్త.
జాగ్రత్త నాయనా.
జాగ్రత్త.
వెళ్ళాడు మీ అబ్బాయి, ఇప్పుడే వెళ్ళిపోయాడులే గాని జరగండి. ఇంకెప్పుడు పడుకోవటమే. బాగోలేకపోయినా బాగున్నా యాక్టింగ్ చేస్తా ఉంటారు. పరుపు కూడా సరిగ్గా వేసుకోలేరు. ఆ.
అమ్మా, అమ్మా, పార్వతి, పార్వతి, పోయి నీళ్ళు పట్టుకురామ్మా గ్లాసు. అమ్మా పార్వతి.
ఆ, ఏంటి ఎప్పుడు కేకలు వేస్తూనే ఉంటారా? పెళ్ళైన దగ్గర నుంచి ఇదే తంతు. ఎప్పుడు మీకు చాకరీ చేయటానికి, భోజనానికి, నీళ్ళకి, దానికి దీనికి తిప్పుతూనే ఉండండి. నాతో చాకరీ చేయించుకోవటానికే నన్ను చేసుకొచ్చుకున్నట్టున్నారు. ఆ. ఆ, ఇదిగో పట్టు, తీసుకో, పట్టుకో. అయ్, ఇంకా చావు, నీ చావు నువ్వు చావు. నీళ్లు తాగలేవు, తిండి తినలేవు, ఏలాగన్నా చచ్చిపో.
ఏ దేవుడా, ఏమి జీవితం అయ్యేది? ఎందుకయ్యా నన్ను ఇంకే భూమి మీద పెట్టావు? తీసుకో స్వామి, తీసుకో.
నాయనా, ఓ నాయనా.
వచ్చినావా నాయనా?
అవునాయనా, భోజనం చేసినావా?
మంచి భోజనం పెట్టింది నాయనా.
టాబ్లెట్లు వేసుకున్నావా?
పాప అన్ని తెచ్చాను నాయనా.
అన్ని తెచ్చిందా?
నేనా?
ఆ, సరే, అన్ని తెచ్చింది కదా.
పెట్టిందా?
ఆ, సరే సరే, మరి నువ్వు విశ్రాంతి తీసుకో మరి.
భోజనం పెట్టింది నాయనా.
ఆ? నేను కొంచెం తయారైతా.
సరే.
ఆ.
సరే నాయనా.
టయానికి మా నాన్నకు భోజనం పెడుతున్నావు, టాబ్లెట్లు ఇస్తున్నావు. అబ్బా, ఎంత అదృష్టమైనది నాకు దొరకడం నువ్వు.
మరి మావయ్య గారికి బాగోలేదు కదండి, మరీ దగ్గుతున్నారు. ఆయనకి దగ్గరుండి ఇంతసేపు అక్కడే ఉండి వచ్చానండి, ఇప్పుడే వచ్చాను ఇక్కడికి.
ఆహా, మంచిదే మంచిది. సరే. అబ్బా, మామకు సేవ చేయాలంటే కూడా అదృష్టం ఉండాలిలే.
ఆ అవునండి నిజమే, మావయ్యకి సేవలు చేయాలంటే ఆ మాత్రం అదృష్టం ఉండాల్సిందే.
సరే కానీ ఏ వంట చేసినావు?
వంట చేస్తున్నాను ఇప్పుడు.
చేస్తున్నావా?
ఉమ్.
చేయి మరి తొందరగా, నాకు ఆకలి అవుతుంది.
ఆ, సరే సరే.
సరే మరి ఏం చేస్తున్నావు?
ఆ ఇందాకే మావయ్యకి చేసి పెట్టానండి, ఇప్పుడే మన కోసం చేస్తున్నాను.
అలాగనా?
మీరు కాసేపు వెళ్ళి అటు కూర్చోండి, నేను మన కోసం చేసుకుని తీసుకొని వస్తాను.
సరే సరే మరి తయారు చేసుకుని రా, తిందాం మరి, సరేనా?
సరే. సరేనండి సరే. కొంచెము ఇల్లు చూస్తూ ఉండండి, నేను మార్కెట్కి వెళ్ళొస్తాను. వినపడుతుందా?
ఎవరు? నారాయణనా?
ఆ, ఆ, నారాయణే.
చెప్పు నారాయణ.
ఎలా ఉంది నీకు ఆరోగ్యం?
ఏం చెప్పమంటావు నారాయణ?
ఆ, కాని కాని ఆ, ఆ, కానిలే కానిలే కానిలే
భగవంతుడు కూడా ఇట్లాంటి నాలాంటి రావద్దు. ఎందుకు బ్రతికిస్తున్నాడో బాబు.
కానిలే, అంతా భగవంతుందే, అంతా ఆయన కృప.
ఏం చేస్తావు నారాయణ?
ఊర్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటే నువ్వు 10 మందికి చెప్పేవాడు, బాగా తిరగటాడేవాడవు. ఈ మన ఊరి వదిలిపెట్టి వచ్చినప్పటి నుండి ఈ టౌన్ చేరినాక ఏ విధంగా అయిపోయినావు చూడు. నీ టైం బాగలేదు నా కర్మ.
ఏం చేస్తావు నారాయణ?
కాని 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 బెదపడకు బెదపడకు, ధైర్యం ధైర్యంగా ఉండు.
నా కర్మ నారాయణ, నా కర్మ నారాయణ, నా కర్మ.
అంతా ఆ భగవంతుడు కృపని అంతా నీకు. మంచి కోడల్ని తీసుకొస్తేవి, మంచి ఇల్లు కట్టిస్తేవి, నీకు కోడలే శత్రువు అయిపోయింది కదయ్యా.
నారాయణ, నా కోడలు నా బిడ్డలా,
ఉమ్, ఉమ్.
నా కోడల్ని ఏం బాధ పెట్ట నేను బాధపడను నారాయణ.
కాని కాని
నా బిడ్డనే కదా, నా బిడ్డ అంతే నారాయణ. కానిలే నారాయణ,
ఉమ్.
నా కోడలే కదా, నా బిడ్డ లాంటిది నారాయణ.
అవును.
నా కోడలు ఎన్నెన్నా నేను ఎప్పుడు పట్టించుకోలేదు నారాయణ, ఎప్పుడు పట్టించుకోలేదు. చిన్నపిల్ల నారాయణ, అర్థం చేసుకుంటుంది.
చిన్నపిల్ల కదా, అర్థం చేసుకుంటుందిలేండి.
నేను పోయినాక అర్థం చేసుకుంటుంది నారాయణ.
ఏడ్చోద్దు ఏడ్చోద్దు, నీ కోడలు వచ్చిన టైం అయింది, నేను వెళ్ళొస్తా మరి.
మంచిది నారాయణ.
నాయనా, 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 ఏమైంది? ఏమి ఇంట్లో ఉన్నారా? అది ఎక్కడ పోయింది? భారతి, ఓ భారతి!
ఇప్పుడే నాయనా, ఇప్పుడే బయటికి.
ఎక్కడ మార్కెట్ పోయిందా?
బయటికి.
సరే, నీళ్ళు తాగుతావా ఏమన్నా?
అయ్యో, ఏమైందండి మామయ్య గారికి?
ఏం లేదే, మా నాన్నగారు కింద పడిపోతుంటే లేపి మంచం మీద కూర్చోబెట్టినాను. నువ్వు ఆడ పోయింటివి?
అయ్యో, నేను ఇందాకే ఇంతసేపు మామయ్య దగ్గర కూర్చొని ఇప్పుడే మార్కెట్కి వెళ్ళాను. అయినా మీరు లోపల ఉన్నారు కదండి మామయ్య గారు, బయటకు ఎందుకు వచ్చారండి? లోపలే ఉండొచ్చు కదా మామయ్య, కింద కింద పడితే ఏమన్నా అయితే ఎవరు చెప్పండి? ఆ, మీరు జాగ్రత్తగా ఉండాలి కదా.
నువ్వు ఉండమ్మా తల్లి, నువ్వు ఉండవు కదమ్మా, నన్ను కాపాడక నీకే అంతగా తల్లి.
భారతి, పోయి నాన్నకు నీళ్ళు తీసుకొని రాపో.
ఆ. సరేనండి మామయ్య, జాగ్రత్త, నేను నీళ్ళు తీసుకొని వస్తాను.
ఆ, పో, పో, పోయి రా, పోయి రా. హలో, నేనే.
అయినా ఇతను ఎందుకు వచ్చాడు? ఈయన ఎందుకు తీసుకెళ్ళాడు? నా గురించి ఏమైనా చెప్తాడా? ఆ, అయినా నేను ఎన్ని చూడలేదు ఇలాంటివి.
తాగు. తాగు నాయనా, తాగు. నువ్వు పోయి బ్యాగ్ సర్దుకో పో.
ఏమిరా?
ఏమైనా?
ఏం ఆ కోడల్ని పోవాలంటున్నావు?
ఆ,
ఏమైంది నాయనా?
నాయనా, నువ్వు ఆగు. నాకు నారాయణ మామ అన్నీ చెప్పినాడు. మంచి కోడలని అనుకుంటూ నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు, అది చూసుకో ఫస్ట్. ఆ కోడలు కోడలు అంటివి, మంచి కోడలు అంటివి, ఇది ఎక్కడ టయానికి భోజనం లేదు, టయానికి టాబ్లెట్ ఇవ్వలేదు. ఆ చూడు నీ ఆరోగ్యం ఎట్లయిపోయింది చూడు, దాన్ని చేయాలంతా ఇది. ఆ కాదే, మా నాయన రోజు ఈ ఇల్లు వాకిలి అది పొలము మొత్తం నీ పేరు మీదనే రాయాలని రోజు నాతో అంటుంటే వద్దులే వద్దులే నాన్న అని నేనే చెప్తే ఉండేవాని. ఎంత ప్రేమ ఉండే కదనే నీ మీద. ఊరికే మా నాన్నని చంపేస్తే కదనే. ఆ? అయ్యో.
చెల్లమ్మా, ఓ చెల్లమ్మా, మన నాయన మనకు లేకుండా పోయినాడే, నువ్వు తొందరరా. ఆ? ఆ.
అన్నయ్య.
నాయనా, మా చెల్లమ్మ, రామా, రా.
నాన్నకేమైంది నాన్న?
రా.
నాన్న, ఏమైంది అన్నయ్య?
ఏం చెప్పమంటావురా, ఏం చెప్పమంటావురా?
నాన్న.
ఇదిగో ఇదిగో, ఇదిగో మీ వదిన ఉంది కదా, ఏ అదే చూడు. ఆ, చూడు చూడు, అదే చూడు మీ వదిన.
ఏం వదినా, ఎంత పని చేసి వదినా? మా నాన్న నీకు ఇల్లు నీ పేరు మీదే పెట్టాలనుకున్నాడు, బంగారు నీకే చేపిస్తున్నాడు, పొలాలన్నీ నీ పేర్ల మీదే రాస్తున్నాడు. నీకేం తక్కువ చేశాడు వదినా మా నాన్న నీకు? ఆ? మా నాన్న మాకు లేకుండా చేసినావు నువ్వు నాన్న.
నాన్న. బాబు, నాయనా, నాయనా, చెల్లమ్మ, నాయన ఏమో కదులుతున్నాడే.
ఆయన
అవునన్నయ్య.
ఆ, ఆ, ఆ.
మావయ్య,
నాయనా, నాయనా,
కళ్ళు తెరుసా నాన్న, లే నాన్న.
లేపండి నాయనని, నాయనని లేపండి.
ఒరేయ్, పార్వతి ఎక్కడరా?
ఆ నాన్న.
పార్వతి ఎక్కడమ్మా పార్వతి?
ఉంది నాన్న, ఉంది నాన్న.
మావయ్య,
చీ చీ, ఇంత చేసినా కూడా పార్వతి పార్వతి అని తలుసుకుంటున్నాడు మా నాయన. ఏ నాయన,
చూడు వదిన, మా నాన్న నేను ఎట్ట కలవరిస్తున్నాడు.
చూడే ఎంత పని చేస్తుంది.
ఏమన్నా అక్కలమ్మా, ఏమన్నా?
లేదులే నాన్న.
ఏమన్నా?
మావయ్య, మావయ్య, నా తప్పైపోయింది మావయ్య, నన్ను క్షమించండి మావయ్య. ఇంకెప్పుడు మిమ్మల్ని బాధ పెట్టను మావయ్య. ఈ ఒక్క క్షణానికి నన్ను క్షమించండి మావయ్య. మావయ్య, మావయ్య, మావయ్య,
అమ్మా, పార్వతి, ఎందుకమ్మా బాధపడుతున్నావు?
మావయ్య,
ఒరేయ్, మీరు కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఆ మా నాన్న,
ఒరేయ్,
నాయనా, నాయనా,
నా పేరు మీద ఉన్న ఆస్తి అంత మొత్తము నా కాలు పార్టీకే రాపిస్తున్నారా.
ఆ ఈమె కిరాయిలా?
రేపే రిజిస్ట్రేషన్ రా, రేపే రిజిస్ట్రేషన్,
ఓకే నాన్న.
ఓకే, నేను అట్టగా
రేపే రిజిస్ట్రేషన్. అమ్మా, అమ్మా పార్వతి, నువ్వు నా కోడలే కాదమ్మా, నా బిడ్డ కంటే ఎక్కువ ఉన్నాను అమ్మ.
మావయ్య, మావయ్య,
నువ్వు నా బిడ్డ తల్లి, నువ్వు బాధపడకూడదమ్మా, బాధపడకూడదమ్మా.
నన్ను క్షమించండి మావయ్య, నా తప్పైపోయింది మావయ్య, నన్ను క్షమించండి మావయ్య. ఇక మీద ఎప్పుడు మిమ్మల్ని బాధ పెట్టను మావయ్య. మిమ్మల్ని ఇక మీదట మామగా కాదు మావయ్య, నా సొంత తండ్రిలా చూస్తాను మావయ్య.
ఏడ్చకమ్మా, ఏడ్చకమ్మా, బాధపడకమ్మా,
మారేం లేదయ్యా.
అదే కదా.
నా సొంత తండ్రిలా చూసుకుంటాను మావయ్య.
బాధపడకమ్మా.
నానా, టాబ్లెట్ వేసుకుని వెళ్ళండి.